నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజాసేవ, రాజకీయ కర్తవ్యాల నడుమ ఆధ్యాత్మికతను కూడా ప్రాధాన్యత ఇస్తూ పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ అయ్యప్ప దీక్షను స్వీకరించారు. ఆదివారం వేకువజామున కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో నియమనిష్టలతో ఆలయ అర్చకులు వైదిక మంత్రోచ్చారణల మధ్య ఎమ్మెల్యే మురళీమోహన్ కి అయ్యప్ప మాలను ధరింపజేశారు. ఎమ్మెల్యేతో పాటు యాదమరి మండల అధ్యక్షులు మురార్జీ యాదవ్ అయ్యప్ప మాలను ధరించారు. అనంతరం భక్తులతో కలిసి ఆలయానికి వచ్చిన ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించి వినాయక స్వామి వారిని దర్శించి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం గోపూజలు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ అయ్యప్ప మాల ధరించడం నాకు గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగించిందన్నారు. 41 రోజుల పాటు దీక్షలో కొనసాగుతూ స్వామివారి ఆశీస్సులు అందుకోనున్నట్లు తెలిపారు. ప్రజాసేవతో పాటు ఆధ్యాత్మిక సేవలో భాగం కావడం ఎంతో సంతృప్తిని ఇస్తోందని అన్నారు. స్వామివారి దీవెనలు ప్రజలపై ఉండి ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాణిపాకం దేవస్థానం ఈవో పెంచల కిషోర్, తవణంపల్లి మండల అధ్యక్షులు వెంకట చౌదరి, యాదమరి మండల అధ్యక్షులు మురార్జీ యాదవ్, తవణంపల్లి మండలం మాజీ అధ్యక్షులు గాలి దిలీప్ కుమార్ మరియు స్థానిక నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్యం సంభూతాం దేవకారి సముద్వాన్ సంభవరసడ్యానం దక్షిణామూర్తి మనోజ్ఞానం శ్రీచక్రవాసిన్యేన ఐశ్వర్యకారిణ్యనం సర్వాం సర్వా విశ్వల ప్రాగం సురేశ్వరాన్ మహాగజన్ కోటి సూర్య సంప్రాశం విరజాం వరదాన్ వరదత్రం శాశ్వతాన్ అఖిలాగమ వేదాయనం సర్వసిద్ధి బలప్రాంగ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ అక్షత సమర్పయామి.
నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజాసేవ, రాజకీయ కర్తవ్యాల నడుమ ఆధ్యాత్మికతను కూడా ప్రాధాన్యత ఇస్తూ పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ అయ్యప్ప దీక్షను స్వీకరించారు. ఆదివారం వేకువజామున కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో నియమనిష్టలతో ఆలయ అర్చకులు వైదిక మంత్రోచ్చారణల మధ్య ఎమ్మెల్యే మురళీమోహన్ కి అయ్యప్ప మాలను ధరింపజేశారు. ఎమ్మెల్యేతో పాటు యాదమరి మండల అధ్యక్షులు మురార్జీ యాదవ్ అయ్యప్ప మాలను ధరించారు. అనంతరం భక్తులతో కలిసి ఆలయానికి వచ్చిన ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించి వినాయక స్వామి వారిని దర్శించి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం గోపూజలు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ అయ్యప్ప మాల ధరించడం నాకు గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగించిందన్నారు. 41 రోజుల పాటు దీక్షలో కొనసాగుతూ స్వామివారి ఆశీస్సులు అందుకోనున్నట్లు తెలిపారు. ప్రజాసేవతో పాటు ఆధ్యాత్మిక సేవలో భాగం కావడం ఎంతో సంతృప్తిని ఇస్తోందని అన్నారు. స్వామివారి దీవెనలు ప్రజలపై ఉండి ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాణిపాకం దేవస్థానం ఈవో పెంచల కిషోర్, తవణంపల్లి మండల అధ్యక్షులు వెంకట చౌదరి, యాదమరి మండల అధ్యక్షులు మురార్జీ యాదవ్, తవణంపల్లి మండలం మాజీ అధ్యక్షులు గాలి దిలీప్ కుమార్ మరియు స్థానిక నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
కామితార్థప్రదాయనే కైవల్యానందరూపాయ శ్రీగణేశాయ మంగళం.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ ఆయురారోగ్య ధనధాన్య సమృద్ధిరస్తు,
సిద్ధిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, దర్శన ప్రాప్తిరస్తు.